రాష్ట్ర ప్రభుత్వం ప్రకృతి వ్యవసాయాన్ని పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తుంది. రాష్ట్రంలో ప్రస్తుతం ఐదు లక్షల హెక్టార్లలో ప్రకృతి వ్యవసాయం సాగు అవుతుంది. రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి రాష్ట్రంలో నలభై లక్షల మంది రైతులను సేంద్రియ వ్యవసాయం వైపు మళ్లించి తద్వారా యాభై లక్షల ఎకరాల్లో ప్రకృతి సేద్యం సాగయ్యేలా చూడాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. ఈ లక్ష్యాన్ని సాధించేందుకు ప్రభుత్వం ఆ దిశగా ప్రయత్నాలు చేస్తోంది. రైతు సాధికార సంస్థ ద్వారా ప్రకృతి సేద్యం వల్ల కలిగే లాభాలను రైతులకు వివరిస్తోంది. మరోవైపు ఈ రంగంలో ఉన్న అవకాశాలను విస్తృతంగా ప్రచారం చేస్తోంది. మరోవైపు రైతుకు అవసరమైన తోడ్పాటును అందించేందుకు వివిధ సంస్థలతో కలిసి పనిచేయనుంది. ఇందులో భాగంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఇటీవల దావోస్ పర్యటనలో పలు సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వ ఆలోచనల్ని వివరించారు. ప్రకృతి వ్యవసాయంలో ఏపీతో కలిసి పనిచేసేందుకు రావాలని పలు సంస్థల్ని ఆహ్వానించారు. ఈ క్రమంలో నాడు చంద్రబాబుతో భేటీ అయిన Pegasus capital advisor, ప్రొడ్యూసర్స్ ట్రస్ట్ సంస్థల ప్రతినిధులు ఏపీకి వచ్చి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని కలిశారు. Pegasus capital advisors chairman Craig Kogut, operating advisor Gina McCarthy, producers trustee C E O Keith Agoada ముఖ్యమంత్రితో సచివాలయంలో సమావేశమయ్యారు. దావోస్ సమావేశానికి కంటిన్యూ మీటింగ్ గా జరిగిన నేటి సమావేశంలో రానున్న రోజుల్లో కలిసి పనిచేసే అంశాలపై చర్చించారు.